ఎప్పుడైనా అద్దం ముందుకు వెళ్ళి నీ కళ్లలోకి నువ్వు సూటిగా చూసుకుని నా రేటు ఎంత అని ప్రశ్నించుకున్నావా? సమాజం నీకు ఒక రేటు ఫిక్స్ చేసింది. నీ దగ్గర డబ్బుంటే ఒక రేటు, లేకపోతే ఇంకో రేటు. వాళ్లు నిన్ను వేస్ట్ అన్నారని, నువ్వు పనికిరావు అన్నారని నిజంగానే నీ బతుకు అయిపోయిందని డిసైడ్ అయిపోయావా? నీ గెలుపు ఆగిపోయినంత మాత్రాన నీ లైఫ్ ఆగిపోయినట్టేనా? కాదు. నువ్వు మర్చిపోతున్నా ఒక చిన్న లాజిక్ ఉంది. ఆ లాజిక్ ఏంటో తెలిస్తే నిన్ను విమర్శించిన నోళ్లే రేపు నిన్ను పొగుడుతాయి. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నావా? అయితే ఒక్క నిమిషం ఆగు. నీ జేబులో ఒక ఐదు వందల రూపాయల నోటు ఉంది అనుకుందాం. దాన్ని బయటకు తీసి గట్టిగా నలిపేశాను. దాన్ని కింద పడేశాను. నా కాళ్లతో తొక్కాను. దానిమీద బురద చల్లాను. ఇప్పుడు చెప్పు, దాని విలువ ఎంత? అదే ఐదు వందలు కదా. నేను దాన్ని నలిపినా, తొక్కినా, బురదలో పడేసినా దాని విలువ ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. ఎవరో నలుగురు నిన్ను విమర్శించారని, ఏదో రెండు ఇంటర్వ్యూల్లో ఫెయిల్ అయ్యానని, లేదా ప్రేమించినవాళ్లు వదిలేశారని నీ విలువ తగ్గిపోయిందని ఎందుకు డిసైడ్ అయిపోయావు? నీ విలువ తగ్గలేదు మిత్రమా. సమస్య నీలో లేదు, నువ్వు ఉన్న చోటులో ఉంది. నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ లేవు. అందుకే నీకీ అవమానాలు. ఈ విషయం నీకు అర్థం కావాలంటే ఈరోజు నేను చెప్పబోయే అర్జున్ కథ వినాల్సిందే. ఈ కథ నీ జీవితాన్ని మార్చేయబోతోంది. ఒకానొకప్పుడు హిమాలయాల ప్రదేశంలో ఒక ఆశ్రమం ఉండేది. అక్కడ ఒక గొప్ప గురువుగారుండేవారు. ఒకరోజు అర్జున్ అనే యువకుడు ఆ ఆశ్రమానికి వచ్చాడు. అర్జున్ ముఖంలో జీవం లేదు, కళ్లలో నిరాశ. బట్టలు చిరిగిపోలేదు కాని అతని ఆత్మ చిరిగిపోయినట్టు ఉంది. అర్జున్ నేరుగా గురువుగారి కాళ్లమీద పడి బోరున ఏడ్చేశాడు. గురువుగారు, నేను చనిపోదామనుకుంటున్నాను, నాకు బతకాలని లేదు అన్నాడు. గురువుగారు ప్రశాంతంగా అతన్ని లేపి, ఎందుకు నాయనా, ఏమైంది అని అడిగారు. అప్పుడు అర్జున్ అన్నాడు, నేను ఏ పని చేసినా ఫెయిలవుతున్నాను. మా ఇంట్లో వాళ్ళు నన్ను పనికిమాలినవాడివి అంటున్నారు. నా స్నేహితులు నన్ను చూసి నవ్వుతున్నారు. నేను ఎవరికీ ఉపయోగపడని చెత్తని. నా బతుకుకి అర్థం లేదు స్వామి. నా విలువ సున్నా. గురువుగారు చిరునవ్వు నవ్వి తన సంచిలోంచి ఒక రాయిని తీశారు. అదొక వింతైన రాయి. చూడటానికి ఎర్రగా, గరుకుగా, మురికిగా ఉంది. పెద్ద అందంగా ఏమీ లేదు. ఆ రాయిని అర్జున్ చేతిలో పెట్టి గురువుగారు ఇలా అన్నారు, నాయనా అర్జున్, నీకు చావుకి బతుకుకి ఉన్న తేడా తెలియాలంటే ఒక చిన్న పని చెయ్యి. ఈ రాయిని తీసుకుని దగ్గరలో ఉన్న సంతకు వెళ్ళు. దీని విలువ ఎంతో కనుక్కునిరా. కాని ఒక్క కండిషన్, ఎవరెంత అడిగినా దీన్ని మాత్రం అమ్మకూడదు. కేవలం రేటు అడిగి తిరిగి వచ్చేయ్ అన్నారు గురువుగారు. అర్జున్కి విసుగు వచ్చింది. నేను చస్తానురా బాబు అంటే ఈయనేంటి రాయిని పట్టుకురమ్మంటున్నాడు అనుకున్నాడు. కాని గురువుగారి మాట కాదనలేక ఆ రాయిని జేబులో వేసుకుని మార్కెట్కి వెళ్ళాడు. మొదట ఒక కూరగాయలు అమ్మే ముసలావిడ కనిపించింది. అర్జున్ ఆ రాయిని ఆమెకు చూపించి, అవ్వా, ఈ రాయిని కొంటావా? దీనికి ఎంత ఇస్తావ్ అని అడిగాడు. ఆ ముసలావిడ ఆ రాయిని అటూ ఇటూ తిప్పి చూసింది. ఏముంది బాబూ ఇందులో? ఏదో వింతగా ఉంది. మా మనవడు ఆడుకోవడానికి పనికొస్తుందిలే. దీనికి డబ్బులెవరు ఇస్తారుగాని ఒక రెండు కిలోల బంగాళదుంపలిస్తాను, ఇచ్చేసి వెళ్ళు అంది. అర్జున్కి నవ్వొచ్చింది. నా బతుకులాగే ఈ రాయి విలువ కూడా రెండు కిలోల బంగాళదుంపలేనా అనుకున్నాడు. కాని గురువుగారు అమ్మొద్దు అన్నారు కాబట్టి వద్దులే అవ్వా అని ముందుకు వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళాక ఒక కిరాణా షాపు కనిపించింది. ఆ షాపు యజమాని దగ్గరికి వెళ్లి రాయి చూపించాడు. ఆయన ఆ రాయిని చేతిలోకి తీసుకుని బరువు చూశాడు. బాగుంది బాబురాయి, గట్టిగా ఉంది. నా తూకం రాళ్లలో ఇది ఒకటిగా వాడుకుంటాను. దీనికి ఒక ఐదు వందల రూపాయలిస్తాను, ఇచ్చేయి అన్నాడు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. ఇందాక బంగాళదుంపలు అన్నారు, ఇప్పుడు ఐదు వందలు అంటున్నారు. ఏంటి దీని కథ అనుకుంటూ, వద్దు సార్ అని రాయి తీసుకుని బయటకు వచ్చాడు. నడుచుకుంటూ వెళ్తుంటే ఒక బంగారు దుకాణం కనిపించింది. సరే, ఇక్కడ కూడా అడుగుదాం అని లోపలికి వెళ్ళాడు. అక్కడ ఉన్న స్వర్ణకారుడు ఆ రాయిని చూడగానే కళ్ళు పెద్దవి చేశాడు. వెంటనే ఆ రాయిని తీసుకుని కడిగి భూతద్దంలో పెట్టి చాలాసేపు పరీక్షించాడు. అర్జున్కి కంగారు పుట్టింది. ఏంటి సార్, అది మామూలు రాయే కదా, అంతలా చూస్తున్నారు అన్నాడు. అప్పుడు ఆ స్వర్ణకారుడు గంభీరంగా, బాబూ, ఇది మామూలు రాయి కాదు. ఇది ఒక అరుదైన రత్నం. దీనిపైన మురికి ఉంది కాని లోపల ఉన్నది అద్భుతం. దీనికి నేను ఐదు లక్షలిస్తాను, ఇప్పుడే ఇచ్చేయ్ అన్నాడు. అర్జున్కి మైండ్ బ్లాక్ అయ్యింది. ఐదు లక్షలా ఈ గరుకు రాయికా? అర్జున్ నోటినుంచి మాట రాలేదు. అయినా సరే గురువుగారి మాట గుర్తొచ్చి, క్షమించండి, నేను అమ్మను అని రాయిలాక్కుని బయటకు పరిగెత్తాడు. ఇక ఆ ఊరిలో చివరిగా ఒక వజ్రాల వ్యాపారి ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్యాపారి రాయిని చూడగానే కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. వణుకుతున్న చేతులతో ఆ రాయిని తీసుకున్నాడు. ఒక పట్టువస్త్రాన్ని టేబుల్ మీద పరిచి ఆ రాయిని దానిమీద పెట్టి దండం పెట్టాడు. అర్జున్ భయపడుతూ, దీని విలువ ఎంత ఉంటుంది అని అడిగాడు. ఆ వజ్రాల వ్యాపారి కళ్లలో నీళ్లు తిరిగాయి. అర్జున్ వైపు చూసి ఇలా అన్నాడు. బాబూ, నా ఆస్తి మొత్తం అమ్మినా, ఈ ఊరు మొత్తం అమ్మినా ఈ రాయిని కొనలేము. ఇది వెలకట్టలేనిది. ఇది దొరకడమే నీ అదృష్టం. దీన్ని ఎక్కడ దొంగిలించావు అని అడిగాడు. అర్జున్కి గుండె ఆగినంత పనైంది. ఆ రాయిని తీసుకుని పరుగు పరుగున ఆశ్రమానికి వచ్చాడు. ఆయాసపడుతూ గురువుగారి కాళ్ల దగ్గర రాయిని పెట్టాడు. గురువుగారు, మీరు చెప్పింది నిజమే. ఇది మామూలు రాయి కాదు. కూరగాయలావిడ బంగాళదుంపలిస్తానంది. బంగారం షాపువాడు ఐదు లక్షలు అన్నాడు. వజ్రాల వ్యాపారి ఇది వెలకట్టలేనిది అన్నాడు.
అసలు ఏంటి గురువుగారు దీని అర్థం అని అడిగాడు. గురువుగారు అర్జున్ కళ్లలోకి చూసి ఇలా చెప్పారు, అర్జున్, ఇందాక నువ్వు నా బతుకు వేస్ట్, నా విలువ సున్నా అని ఏడ్చావు కదా, ఇప్పుడు చెప్పు, నీ విలువ ఏంటి? ఆ కూరగాయలావిడికి నువ్వు కేవలం ఒక బరువు రాయివి. ఆ కిరాణా కొట్టువాడికి నువ్వు ఒక పనిముట్టువి. కాని ఎవరైతే రత్నాలను గుర్తించగలరో వాళ్లకి మాత్రమే తెలుసు నువ్వు వెలకట్టలేని అద్భుతానివి అని. నీ జీవితం కూడా అంతే మిత్రమా. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ల మధ్య, నీ టాలెంట్ని గుర్తించలేని వాళ్ల మధ్య నువ్వు బతుకుతున్నావు. వాళ్లకి నీ విలువ తెలియదు. అందుకే నిన్ను రెండు కిలోల బంగాళదుంపలా ఖరీదుగానే చూస్తారు. వాళ్లు నిన్ను విమర్శిస్తారు, అవమానిస్తారు, వెక్కిరిస్తారు. అది వాళ్ల తప్పు కాదు, వాళ్ల దృష్టికోణం అంతే, వాళ్ల స్థాయి అంతే. నువ్వు ఒక వజ్రానివి. కాని దురదృష్టమేంటంటే నువ్వు కూరగాయల మార్కెట్లో నిలబడి నా విలువ చెప్పండి అని అడుక్కుంటున్నావు. వజ్రం వజ్రాల వ్యాపారి దగ్గరే ఉండాలి, అప్పుడే దానికి విలువ. నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ లేవు, అదే నీ సమస్య. నీ చుట్టూ ఉన్న స్నేహితులు నిన్ను ఎదగనివ్వట్లేదా? అయితే వాళ్లను వదిలే. నీ ఉద్యోగం నీకు తృప్తినివ్వట్లేదా? అయితే కొత్త దారి వెతుక్కో. నిన్ను ప్రేమించని వాళ్లకోసం కన్నీళ్లు పెట్టుకోకు. నిన్ను గుర్తించే సరైన ప్రదేశం, సరైన మనుషులు ఖచ్చితంగా దొరుకుతారు. అప్పటివరకు నిన్ను నువ్వు చెక్కుకుంటూ ఉండు. ఆ రాయిపైన ఉన్న మురికిని వదిలించుకుంటూ ఉండు. ఎప్పుడూ గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు నమ్మనంతవరకు ఈ ప్రపంచంలో ఏ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. నువ్వు సామాన్యుడివి కాదు, అనంతమైన శక్తి నీలో ఉంది. ఈ రోజు నువ్వు తీసుకునే నిర్ణయం నీ భవిష్యత్తుని మారుస్తుంది. నిలబడు, పరిగెత్తు. నీ విలువ ఏంటో ఈ ప్రపంచానికి చూపించు. ఎందుకంటే నువ్వు అమ్ముడుపోయే సరుకువి కాదు, చరిత్ర సృష్టించే ఆయుధానివి. ఇలాంటి మరిన్ని జీవితాన్ని మార్చే లాజిక్స్ కోసం మన LIFE LOGIC channel subscribe చేసుకోండి.